అందరికీ నమస్కారం. ఏదో చాలా గొప్పది జరగబోతుంది. నీ జీవితంలో ఒక అలాంటి మార్పు రాబోతుంది. అది విశ్వం నుంచి నీకు ఇచ్చే బహుమతి. మరి ఈ మార్పును తీసుకురావడంలో ఒక అలాంటి వ్యక్తి సహాయం చేస్తాడు. అతను నువ్వు ఎప్పుడూ ఊహించలేదు. అవును, ఒక తెలియని ధనవంతుడు. అతను నీకు చాలా పెద్ద సంతోషానికి మార్గమవుతాడు. కాని ఇప్పుడు నీ మనసులో ప్రశ్నలు వస్తున్నాయి కదా, ఇది నేనే ఎందుకు? ఇప్పుడే ఎందుకు? నేను ఏమి చేశాను? ఇది నా జీవిత మార్గాన్ని మార్చబోతోంది. కాబట్టి విను, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ మాటలు ముగిసే వరకు నీకు అర్థమవుతుంది నువ్వు ఈ ప్రత్యేక అవకాశానికి ఎందుకు అర్హురాలివి, విశ్వం నీకు ఈ పెద్ద సంతోషాన్ని ఎందుకిస్తోంది. ఇప్పుడు వదలకు. నువ్వు వింటున్నది నీ జీవితంలో అతిపెద్ద సంతోష చావి కావచ్చు. కాని అందుకు ముందు ఒకవేళ ఈ మాటలు నీకు ఇష్టమవుతున్నాయంటే నా ఛానల్ viraat mantraను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్లో వ్రాయండి, నేను సిద్ధంగా ఉన్నాను. తద్వారా ఈ మెసేజ్ నీ జీవితంలో మరింత లోతుగా ప్రవేశిస్తుంది. వినండి, ప్రపంచం బహుశా నిన్ను పట్టించుకోకపోయింది, కాని విశ్వం ఎప్పుడు నుంచి తన చూపును నీపై తప్పించలేదు. మిగిలినవారు నిన్ను చూసి ముందుకు సాగిపోయినప్పుడు కూడా విశ్వం ప్రతి చిన్న పెద్ద విషయాన్ని చూస్తోంది. ప్రతి అలాంటి దయాపని నువ్వు ఎలాంటి ఆశతో చేయలేదు. ప్రతి అలాంటి త్యాగం నువ్వు దాదాపు చేశావు, ఎవరూ నిన్ను చూస్తున్నప్పుడు కాదు. ప్రతి అలాంటి కన్నీళ్లు నువ్వు ఒంటరిగా వడిలేశావు, అవన్నీ వృధా కాలేదు. ఎందుకంటే ఎవరూ చూస్తున్నప్పుడు లేదు. నీ అన్ని పనులు వృధా అనిపించినప్పుడు కూడా విశ్వం అన్నీ నోట్ చేస్తోంది. అది చూసింది, నువ్వు చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇతరులకు ఇచ్చావు. అది చూసింది, ఎలాంటి ప్రశంసా ఆశ లేకుండా ఎవరికైనా సహాయం చేశావు. అది చూసింది, సరైన మార్గాన్ని ఎంచుకున్నావు, ఆ మార్గం ఎంత కష్టమైనా. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అది అన్నీ నీకు బహుళగుణాలుగా తిరిగి ఇవ్వబోతోంది. ఎందుకంటే విశ్వానికి దాని సొంత ప్రత్యేక మార్గముంది బహుమతులు ఇవ్వడానికి. మరి విశ్వం నీకు బహుమతి ఇవ్వాలని నిర్ణయించినప్పుడు ఎవరూ ఆపలేరు. ఇదే కారణంగా ఒక తెలియని ధనవంతుడు నీ జీవితంలో రాబోతోంది. ఇది ఏదో యాదృచ్ఛికం కాదు, ఇది కర్మ కాదు, ఇది ఒక సమాధానం. సమాధానం అన్ని అడుగులకు నువ్వు దాదాపు అడిగావు. సమాధానం అన్ని ప్రశ్నలకు నువ్వు ఆలోచించావు. ఎవరైనా నా కష్టాన్ని చూస్తున్నారా?
సమాధానం అన్ని క్షణాలకు నీకు ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. విశ్వం ఈ క్షణాన్ని సిద్ధం చేస్తోంది. మరి నీకు రాబోయే సంతోషం అలాంటిది నువ్వు ముందు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే విశ్వం ఎవరి కష్టాన్ని గౌరవిస్తుందంటే అది చిన్నది చెయ్యదు, అది చాలా పెద్దది చేస్తుంది. అది నీకు కేవలం అవసరం ఇవ్వదు, అది నీవు ఎప్పుడూ ఊహించనంత ఎక్కువ ఇస్తుంది. అది నిన్ను సాధారణ స్థలానికి తీసుకెళ్లదు, అది నిన్ను ఆ ఎత్తుకు తీసుకెళ్తుంది నువ్వు ఎప్పుడూ కలలు కలలు కూడా చూడలేదు. మరి విను, అది ఆ మార్గాలను ఎంచుకోదు నువ్వు ఆశించినవి. అది అలాంటి వ్యక్తులను ఎంచుకుంటుంది నువ్వు ఎప్పుడూ కల్పన చెయ్యలేదు. అది అలాంటి క్షణాలను తీసుకురస్తుంది నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. మరి అలాంటి మార్పులు తీసుకురస్తుంది నీ జీవితాన్ని ఒక్క క్షణంలో మారుస్తాయి. మరి ఇదే ఆ క్షణం. ఇప్పుడు నువ్వు నాకు అడుగుతావు కదా, నేను ఈ సంతోషానికి సిద్ధంగా ఉన్నానా? ఇంత సంవత్సరాలు ఎదురుచూశాను. కాబట్టి విను, జరగబోతున్నది నీ అన్ని ఆశలకంటే కూడా పెద్దది. కాని అందుకు ముందు నీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వినటం మానకు. ప్రతి పెద్ద విజయానికి ముందు ఒక పరీక్ష ఉంటుంది. ఇది ఏదో యాదృచ్ఛికం కాదు, ఇది ఏదో సంయోగం కాదు, ఇది ఒక రకం వడకటనం, ఒక ప్రక్రియ, నిన్ను బిడ్డలు చెయ్యడానికి కాదు, కాని నీవు నిజంగా ఎంత బలవంతుడో చూపించడానికి. మరి విను, నువ్వు ఒక ఎంపిక చేసిన వ్యక్తివి. నువ్వు ఆ పరీక్షను పాసయ్యావు. బహుశా నీకు నీకు నీవే తెలియకపోవచ్చు. బహుశా ఆ క్షణాలలో నీకు ఓడిపోతున్నట్టు అనిపించింది. కాని నువ్వు చేశావు. ఎందుకంటే ఆ రోజులు కూడా వచ్చాయి, జీవితం నిన్ను చాలా బలంగా కొట్టింది. ఆ క్షణాలు కూడా వచ్చాయి, నిన్ను తిరస్కరించింది. ఆ తలుపులు తెరుచుకున్నట్టు అనిపించింది, కాని ఆకస్మికంగా మూసివేశాయి. ఆ అవకాశాలు కూడా వచ్చాయి. నువ్వు ఆలోచించావు, ఇదంతో చెయ్యడానికి ఏమి లాభం ఉన్నారా? కాని నువ్వు ఓడిపోలేదు. నువ్వు విశ్వాసం పెట్టావు. అన్నీ నీకు వ్యతిరేకంగా అనిపించినప్పటికీ నువ్వు నీ నిజాయితీని వదలలేదు. ఎవరూ నిన్ను చూస్తున్నప్పటికీ నువ్వు నీ ఆత్మను సులభమార్గానికి అమ్మలేదు. నువ్వు నీ సూత్రాలను చిన్న సంతోషానికి వదలలేదు. నువ్వు నిరాశలో ఓడిపోలేదు, మార్గం ఎంత దీర్ఘంగా అనిపించినా కూడా. మరి విశ్వం ఇవన్నీ చూసింది. అది నీ బలాన్ని చూసింది. మిగిలినవారు ఓడిపోయేటప్పుడు అది నీ సహనాన్ని చూసింది. అన్నీ ఆగిపోయినట్టు అనిపించినప్పుడు అది నీ హృదయాన్ని చూసింది, ఎవరూ చూడనప్పుడు. మరి ఇదే కారణంగా ఇప్పుడు ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఆ తెలియని ధనవంతుడు నిన్ను ఇలా ఎంచుకోడు. అతను విశ్వం నుంచి పంపబడుతున్నాడు. ఎందుకంటే విశ్వం నీకు ఉంచినది కేవలం బహుమతి కాదు, అది గౌరవం. ఇది కేవలం సంతోషం కాదు, ఇది ఒక సంకేతం. నువ్వు ఆ పరీక్షను పాసయ్యావు. ఈ క్షణం నువ్వు ఇప్పుడు జీవిస్తున్నది అన్నీ సరైన నిర్ణయాల ఫలితం. నువ్వు తప్పు చేయడం సులభంగా ఉన్నప్పుడు ఇది అన్ని బీజాల దిగుబడి. నువ్వు విత్తావు, ఎవరూ ప్రశంసించనప్పుడు. మరి ఇప్పుడు ఆ బహుమతి నీవద్దకు రాబోతోంది.
కాని విను, ఒక మాట మరింత అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సంతోషం నువ్వు ఊహించినట్టు రాదు. జాగ్రత్తగా విను. విశ్వం ఎప్పుడూ వృధా ఏమీ చేయదు. అన్నీ ఒక ప్రత్యేక నియమంతో సాగుతాయి. కొన్ని విషయాలు బయటనుంచి వృధా అనిపిస్తాయి, కాని నిజంగా అవి చాలా ఆలోచించి చేయబడ్డాయి, చాలా కాలం ముందు నుంచి. మరి ఇప్పుడు ఈ క్షణంలో ఏదో జరుగుతుంది. నువ్వు చూడలేవు, కాని అది నీ జీవితాన్ని ఎప్పటికీ మార్చివేస్తుంది. నీకు అవకాశాల వెనుక పరిగెత్తాల్సిన అవసరం లేదు. దరుపుల వెనుక పరిగెత్తాల్సిన అవసరం లేదు. మూసివేసిన దరుపుల వెనుక పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విశ్వం తన పనిని చెయ్యాలని నిర్ణయించినప్పుడు అది చాలా సరిగ్గా, ఖచ్చితమైన సమయంలో చేస్తుంది. అది తొందరపడదు, అది గందరగోళంలో పడదు, కాని ఒక పర్ఫెక్ట్ ప్లాన్ చేస్తుంది. అది ఖచ్చితంగా జరగాల్సిన క్షణంలో మొదలవుతుంది. మరి విను, చాలా కాలం ముందు నుంచే ఒక అలాంటి వ్యక్తి సిద్ధం చేయబడుతున్నాడు. నీ మార్గంలో రాబోతున్నాడు. అవును, ఒక తెలియని ధనవంతుడు. అతని వద్ద ఎక్కువ సంపద, శక్తి ఉంది. మరి అతను నీ జీవితంలో నొత్త మార్గాన్ని తెలుస్తాడు. కాని విను, అతి ముఖ్యమైన మాట ఇది కాదు, అతను ఎంత ధనవంతుడో అని. కాని ఈ సమావేశం వెనుక ఒక ప్రత్యేక ఉద్దేశం ఉంది. ఈ వ్యక్తి కేవలం సహాయకుడు కాదు, కాని విశ్వం యొక్క ఒక మార్గం. కొంచెం ఆలోచించు. నువ్వు నీ జీవిత కష్టాలతో పోరాడుతున్నప్పుడు నువ్వు అనిగానే విశ్వాసం పెట్టావు. అప్పుడు విశ్వం మరో ప్రదేశంలో, మరొక సమయంలో, అలాంటి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తిని సిద్ధం చేస్తోంది. నువ్వు ఎప్పుడూ కల్పన చెయ్యలేదు. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇప్పుడు ఆ మార్గాలు కలుస్తున్నాయి. చూడు, విశ్వం ప్లాన్ ఎలా పనిచేస్తుంది. కొంతమంది తమ జీవితంలో ఆకస్మికంగా అలాంటి మలుపులకు వస్తారు. అది వారి మొత్తం కథను మార్చివేస్తుంది. ఉదాహరణలకు కొన్ని కథలు ఉన్నాయి, అవి మనకు బోధిస్తాయి. ఒక చిన్న సమావేశం మొత్తం జీవితాన్ని మార్చివేస్తుంది. ఎవరైనా జైలులో ఉన్నాడు, అతనికి తెలియదు అతని సమావేశం ఒక అలాంటి వ్యక్తితో జరుగుతుంది. అతను అతనిని అర్మణాల వరకు తీసుకెళ్తాడు. లేక ఎవరైనా పొలాలలో పనిచేస్తోంది, ఆమెకు తెలియదు, ఆమె సమావేశం అందుకే ఒక అలాంటి వ్యక్తితో జరుగుతుంది. అతను ఆమె మొత్తం జీవితాన్ని మార్చివేస్తాడు. లేక ఎవరైనా పొలాలలో గొర్రెలు మేస్తున్నాడు, అతనికి తెలియదు, అతని జీవితంలో అలాంటి వ్యక్తి రాబోతున్నాడు. అతను అతనికి చాలా పెద్ద బాధ్యత ఇస్తాడు. అర్థమవుతోందా? ఎల్లప్పుడూ ఒక లింక్ ఉంటుంది. ఒక అలాంటి వ్యక్తి విశ్వం సరైన సమయంలో, సరైన స్థలంలో ఉంచి అతను నీ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్తాడు. మరి ఇప్పుడు నీ వంతు. నీకు ఇది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని చింతించాల్సిన అవసరం లేదు. దరుపులను బలవంతంగా తెరవడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. సరైన వ్యక్తిని వెతకడానికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమావేశం విశ్వం నీకు సిద్ధం చేసినది నీ స్వంత ప్రయత్నాలపై కాదు, కాని విశ్వం సరైన ప్రణాళికపై ఆధారపడి ఉంది. బహుశా నీకనిపిస్తుంది, నువ్వు చాలా రోజులుగా చీకట్లో ఉన్నాను, నువ్వు చాలా కష్టపడ్డాను, కాని ఫలం రాలేదు. నువ్వు చాలా ఇచ్చావు, కాని ప్రతిదానమేమీ రాలేదు.
కాని విను, ఇవన్నీ ఒక మట్టి సిద్ధం చేస్తున్నాయి. ఎందుకంటే కొన్ని క్షణాలు అలాంటివి. విశ్వం దాదాపు పనిచేస్తుంది అందరి చూపులకు దూరంగా, ప్రతి చిన్న పెద్ద విషయాన్ని సరైన స్థలంలో ఉంచి, సరైన సమయంలో అది ఒక అద్భుతమైన చిత్రమవుతుంది. జాగ్రత్తగా విను. జీవితాన్ని మార్చేసే వ్యక్తి అతను బయటి నుంచి బహుశా నీవు ఊహించినట్టు కాకపోవచ్చు. అతను నీవు కలలో చూసినట్టు కనిపించకపోవచ్చు. అతను నీవు ఆశించినట్టు మాట్లాడకపోవచ్చు. కాని ఈ సమావేశంలో ఏదో జరుగుతుంది. నువ్వు పట్టించుకోలేవు. అతని స్వరంలో, అతని చూపులో లేదా అతని ప్రవర్తనలో ఏదో ఉంటుంది. అది నీకు చెబుతుంది, ఇది సాధారణ సమావేశం కాదు, కాని విశ్వం నుంచి పంపబడిన ప్రత్యేక సమావేశం. ఈ తెలియని వ్యక్తి ఇలా రాడు. అతను విశ్వం నుంచి పంపబడుతున్నాడు. మరి అతని సంతోషం కేవలం అతనిది కాదు. అతని విజయం కేవలం అతనిది కాదు. అతను విజయవంతుడయ్యాడు, అందుకే అతను ఇతరులకు సంతోషం ఇవ్వగలడు. అతను ఎత్తుకు చేరాడు, అందుకే అతను ఇతరులను కూడా ఎత్తుకు తీసుకెళ్లగలడు. మరీ విను, నువ్వు అతని ప్రత్యేక ఉద్దేశంలో భాగం. చాలా త్వరలో నీకు ఆ తలుపులు తెరుచుకున్నట్టు కనిపిస్తాయి, వాటిని ఎవరూ మూసివేయలేరు. ఆ అవకాశాలు ముందు ఎప్పుడూ రాకపోయినట్టు అనిపించాయి, ఇప్పుడు నీ వద్దకు స్వయంగా రావడం మొదలవుతాయి, నువ్వు వెనుక పరిగెత్తకపోయినా. ఆ వ్యక్తులు, వారి వద్ద శక్తి ఉంది, సంపద ఉంది, కనెక్షన్లున్నాయి. ముందు నీకు అసాధ్యంగా అనిపించాయి, ఇప్పుడు నీ మార్గంలో రావడం మొదలవుతాయి. కాని విను, ఒక మాట మరింత అర్థం చేసుకోవాలి. అది నిర్ణయిస్తుంది నువ్వు ఈ సంతోషాన్ని పొందుతావా లేదా అర్థం చేసుకోకుండా వదిలేస్తావా. ఎందుకంటే సరైన స్థలంలో ఉండటం మాత్రమే సరిపోదు. నీకు ఆ తలుపు ఎప్పుడు తెరుచుకుంటోందో అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను నీకది చెబుతున్నాను, విను. ఆజ్ఞాపాలితత్వమంటే సరైనది చేయడం. అది ఒక మాస్టర్ చావి. అలాంటి తలుపులను తెరుస్తుంది, వాటిని ఎవరూ తెరవలేరు. అది చూడలేని విషయాలను కదిలిస్తుంది, మరి అలాంటి సంతోషాలను తీసుకురాస్తుంది, వాటిని మానవ మనసు అర్థం చేసుకోలేదు. నువ్వు దాదాపు చేశావు, ఎవరూ చూడనప్పుడు. నువ్వు ఎలాంటి ఆశ లేకుండా త్యాగం చేశావు. అవన్నీ విశ్వం నోట్ చేసుకుంది. మరి ఇప్పుడు అవన్నీ నీకు తిరిగి రాబోతున్నాయి. బహుశా ఆ సమయంలో నీకర్థం కాలేదు. బహుశా నీకు అర్థం కాలేదు ఆ కష్టాల నుంచి ఎందుకు గతించాలని. కాని నీ ప్రతి నిర్ణయం, ప్రతి సరైన దశ, ప్రతిసారి నువ్వు సరైన మార్గాన్ని ఎంచుకున్నప్పుడు ఏదో ఏర్పడింది. నీకు ఆ సమయంలో కనిపించలేదు. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అది అన్నీ ముందుకు వస్తుంది. ఎందుకంటే సరైన మార్గంలో సాగడం కేవలం సంతోషం తీసుకురాదు, అది నీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. ఇదే ఆ విషయం కొంతమందిని తమ భూమిని వదిలి అనుకూల మార్గాల్లో సాగడానికి ధైర్యమిచ్చింది. ఇదే ఆ విషయం కొంతమందిని అసాధ్యమైన యుద్ధాలు పోరాడడానికి శక్తి ఇచ్చింది.
ఇదే ఆ విషయం కొంతమందిని తమ పాత జీవితాన్ని వదిలి కొత్త ఉద్దేశం వైపు సాగడానికి ధైర్యమిచ్చింది. వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోవాలి తమ సంతోషాన్ని పొందడానికి ముందు. మరి నువ్వు కూడా అలాగే చేశావు. నువ్వు సరైన మార్గాన్ని ఎంచుకున్నావు. అది చేయడం కష్టమైనప్పుడు నువ్వు సత్యాన్ని ఎంచుకున్నావు. అబద్ధం కంటే అది నీకు ధర చెల్లించాల్సిన నువ్వు సహాయం చేశావు. వ్యక్తులు నిన్ను మానసం చేస్తున్నప్పుడు నువ్వు విశ్వంపై విశ్వాసం పెట్టావు. దాదాపు చుట్టూ శబ్దాలు వస్తున్నాయి, ఎలాంటి ఆశ లేదు. మరి ఇప్పుడు నీకు త్యాగంగా అనిపించింది ఒక పెద్ద దిగుబడి అవుతుంది. విశ్వం నీ జీవితాన్ని కొత్తగా అలంకరిస్తోంది. ఇప్పుడు విశ్వం నిన్ను ఒక చోటి నుంచి మరో చోటికి తీసుకెళ్తుంది. మరి ఇది కేవలం స్థలమార్పే కాదు, కాని పూర్తి మార్పు, ఒక కొత్త రూపం. నీ చుట్టూ పరిస్థితి, నీ సంబంధాలు, నీ అవకాశాలు అన్నీ మారబోతున్నాయి. కొంచెం చుట్టూ చూడు. ముందు స్థిరంగా అనిపించిన విషయాలు ఇప్పుడు కదులుతున్నాయి. ఎప్పటికీ ఉన్నట్టు అనిపించిన సంబంధాలు ఇప్పుడు నెమ్మదిగా ముగిస్తున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా అనిపించిన పరిస్థితులు ఇప్పుడు మారుతున్నాయి. మరి విను, ఇది ఏదో యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ విశ్వం ఆ ప్రత్యేక ప్రణాళికలో భాగం. ఎందుకంటే విశ్వం నిన్ను కొత్త స్థాయికి తీసుకెళ్లాలని నిర్ణయించినప్పుడు నువ్వు పాత సామానును తీసుకెళ్లలేవు. కొన్ని విషయాలను వదిలేయాలి, కొన్ని తలుపులను మూసివేయాలి. విశ్వం నుంచి వదిలేయాలని చెప్పిన విషయాలు వాటికి అతుక్కోకు. మారుతున్న విషయాల గురించి ప్రశ్నలు అడగకు. విశ్వం నీ జీవితం నుంచి తొలగించాలని నిర్ణయించిన విషయాలు వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించకు. ఎందుకంటే ఈ మార్పు ఎలాంటి నష్టం కాదు. అది ఒక పురోగతి. అది ఎలాంటి శిక్ష కాదు. అది ఒక బహుమతి. మరి ఆ సమయం చాలా దగ్గర్లో ఉంది. చాలా త్వరలో నీకు సంకేతాలు కనిపిస్తాయి. ఏదో చాలా పెద్దది జరగబోతుంది. చిన్న చిన్న మార్పులు ముందు వృధా అనిపిస్తాయి, కాని తర్వాత అవన్నీ ఒక పూర్తి చిత్రం చేస్తాయి. ఆకస్మికంగా అవకాశాలు వస్తాయి. కొత్త వ్యక్తులు నీ జీవితంలో వస్తారు. మరి నీలో ఒక భావన ఉంటుంది, ఏదో చాలా పెద్దది జరగబోతుంది. మరి ఆ క్షణం వచ్చినప్పుడు నీవు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇది కేవలం నెమ్మది మార్పు కాదు, అది ఆకస్మికంగా జరుగుతుంది. మరి అది పూర్తిగా మార్చివేస్తుంది. మరి ఆ సమయంలో నువ్వు ఒక చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. అది నిర్ణయిస్తుంది నువ్వు ఈ సంతోషాన్ని హత్తుకుంటావా లేదా అర్థం చేసుకోకుండా వదిలేస్తావా. జాగ్రత్తగా విను, ఎందుకంటే నేనిప్పుడు చెబుతున్నది నీ రాబోయే కాలానికి చాలా ముఖ్యమైనది. విశ్వం పని మొదలుపెట్టినప్పుడు అది దాదాపు చెయ్యదు. అది చిన్న చిన్న మార్గాలతో చెయ్యదు. అది ఆశల ప్రకారం కూడా చెయ్యదు. విశ్వం తన ఎంపిక చేసిన వ్యక్తుల జీవితంలో జోక్యం చేసుకున్నప్పుడు అది చాలా పెద్దగా, చాలా ప్రత్యేకంగా, చాలా అద్భుతంగా చేస్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. మరి నీ జీవితంలో జరగబోతున్నది కూడా దీని నుంచి భిన్నంగా ఉండదు. ఈ సంతోషం చిన్నది కాదు. ఇది కేవలం చిన్న సర్దుబాటు కాదు. ఇది ఎలాంటి తేలికపాటి దశ కాదు.
ఇది నీ మొత్తం కథను మార్చివేస్తుంది. నీ స్థానం, చుట్టూ నీ ప్రభావాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇది కేవలం కొత్త స్థలం కాదు, ఇది ఒక కొత్త స్థాయి. చాలా కాలం ముందు నుంచే విశ్వం నిన్ను ఈ క్షణానికి సిద్ధం చేస్తోంది. అది దాదాపు నీలో పనిచేసింది, నీ స్వభావాన్ని మెరుగుపరిచింది, కష్టాల్లో నిన్ను బలపరిచింది, మరి నిన్ను ఆ సందేశాలు బోధించింది. వాటిని కేవలం ఎంపిక చేసిన వారు మాత్రమే అర్థం చేసుకోగలరు. మరి ఇప్పుడు అన్నీ స్పష్టంగా అవుతున్నాయి. జరగబోతున్నది నెమ్మదిగా జరగదు, అది ఆకస్మికంగా జరుగుతుంది. ఒకరోజు నువ్వు ఒక చోటిలో ఉంటావు, తదుపరి రోజు అన్నీ మారిపోతాయి. కొంతమంది ఒక రాత్రిలో జైలు నుంచి అర్మణాల వరకు చేరుకున్నట్టు, కొంతమంది అనుకూలుల నుంచి రాణులయ్యారు, కొంతమంది అన్నీ కోల్పోయిన తర్వాత రెట్టింపు పొందారు. ఇది అలాంటి క్షణం, విశ్వం నుంచి వచ్చేది. ఎందుకంటే విశ్వం సంతోషమిస్తుందంటే అది మానవ ఆలోచన ప్రకారం ఇవ్వదు, అది ప్రపంచ నియమాల ప్రకారం ఇవ్వదు, అది తన ఉద్దేశ్యం ప్రకారమిస్తుంది, తన కృప ప్రకారం, మరి అలాంటి ప్రణాళిక ప్రకారం. అది చాలా కాలం ముందు మొదలయింది. ఇదే కారణంగా ఒకవేళ ఇప్పుడు నీ పరిస్థితులు మంచివి కాకపోతే చింతించకు. ఒకవేళ ఇప్పుడు విషయాలు అర్థం కావు, బాధపడకు. ఒకవేళ ఇప్పుడు అన్నీ అనిశ్చితంగా అనిపిస్తే అలసిపోకు. ఎందుకంటే విశ్వం ఎల్లప్పుడూ చివరి క్షణంలో పనిచేస్తుంది. అన్నీ అసాధ్యమవుతున్నప్పుడు అది కష్టాలను చివరి సరిహద్దు వరకు తీసుకెళ్తుంది. తద్వారా తన శక్తి స్పష్టంగా కనిపిస్తుంది. మరి విను, అతి అద్భుతమైన మాట ఇది. ఈ మార్పు కేవలం నీకు కాదు, ఇది చాలా పెద్దది. ఇది విశ్వం ఒక ప్రత్యేక ప్రణాళిక. ఒక అలాంటి మార్పు కేవలం నిన్ను కాదు, కాని చాలామందిని ప్రభావితం చేస్తుంది. ఈ మార్పు కేవలం నీకు కాదు, ఇది చాలా పెద్దది. ఇది విశ్వం ఒక ప్రత్యేక ప్రణాళిక. ఒక అలాంటి మార్పు కేవలం నిన్ను కాదు, కాని చాలామందిని ప్రభావితం చేస్తుంది. ఇది నిన్ను అలాంటి స్థలానికి తీసుకెళ్తుంది. అక్కడ నీకు ఎక్కువ శక్తి, సంతోషం, సంపద లభిస్తాయి. కేవలం నీకు కాదు, కాని నీ ప్రయాణంతో చేరిన వారిక్కూడా. ఎందుకంటే విశ్వం ఎవరినైనా ఎత్తుకు తీసుకెళ్తుందంటే అది కేవలం అతని స్వంత మంచి కోసం కాదు, కాని అతన్ని ఇతరులకు సంతోష మార్గం చేస్తుంది. తద్వారా నువ్వు చీకటి ఉన్న చోట్లో కాంతి కావచ్చు. నువ్వు ధైర్యం కోల్పోయిన వారికి ఆశ ఇవ్వవచ్చు. నువ్వు ఈ విషయం యొక్క ఆధారం కావచ్చు. విశ్వం ఇప్పటికీ అద్భుతాలు చేస్తుంది. మరి ఇది జరిగినప్పుడు అందరూ దీన్ని అర్థం చేసుకోరు, అందరూ దీన్ని అంగీకరించరు. కొంతమంది ప్రశ్నలు అడుగుతారు, ఆఖరికి నువ్వు ఎందుకు? కొంతమంది ప్రయత్నిస్తారు విశ్వం నీకు చేస్తున్నది చిన్నదిగా చూపించడానికి. కాని నీకు ఆగి ఎవరికైనా ఏమీ వివరించాల్సిన అవసరం లేదు. నీకు ఎవరినైనా మనవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విశ్వం ఎవరికైనా సంతోషం ఇవ్వాలని నిర్ణయించినప్పుడు అది ఎవరి అనుమతి అడగదు. చాలా త్వరలో నీకు ఆ సంకేతాలు కనిపిస్తాయి. ఇది అన్నీ నిజమని నిరూపిస్తాయి. ఆ వ్యక్తులు ముందు నిన్ను పట్టించుకోకపోయారు, ఇప్పుడు నిన్ను చూస్తారు. ఆ తలుపులు ముందు మూసివేసినవి ఇప్పుడు నువ్వు కొట్టకపోయినా తెరుచుకుంటాయి. ఆ అవకాశాలు నువ్వు ఎప్పుడూ కల్పన చేయలేదు, ఇప్పుడు ఆకస్మికంగా నీ మార్గంలో వస్తాయి.
కాని విను, ఇక్కడ అతి ముఖ్యమైన మాట ఇది. ఈ క్షణం వచ్చినప్పుడు, ఈ సంతోషం ముందుకు వచ్చినప్పుడు, విశ్వం ఈ అద్భుతం జరిగినప్పుడు నీవు సిద్ధంగా ఉండాలి. నీ హృదయం సిద్ధంగా ఉండాలి. నువ్వు ఆ సరైన క్షణాన్ని గుర్తించాలి. విశ్వం నీతో చెప్పినప్పుడు, ఇప్పుడు సమయం వచ్చింది. ఎందుకంటే ముందుకు జరగబోతున్నది నీ జీవితంలో అతి పెద్ద మలుపు. ఆ క్షణం అన్నీ మారిపోతాయి. మరి ఇప్పుడు నేను నీకు ఈ రహస్యం చివరి ముక్కను చెబుతున్నాను, విను. ఎంపిక చేయబడిన వారు సిద్ధం కాగలరు. ఈ మార్పు మొదలైంది. ఏదో ఏర్పడుతోంది. ఇప్పుడు కళ్లకు కనిపించకపోతోంది. కాని ఆత్మలోకంలో ఇప్పటికే నిజం. విశ్వం తన ఆదేశమిచ్చింది. ఆకాశం మాట్లాడింది. మరి విశ్వం నిర్ణయించినది ఎవరూ ఆపలేరు. ఒక అలాంటి వ్యక్తి నువ్వు ఎప్పుడూ చూడలేదు. అతనికి నీ కథ తెలియదు. అతనికి ఊహ కూడా లేదు నువ్వు ఏమి ఎదుర్కొన్నావో. అతని ఇప్పుడు విశ్వం శక్తితో నీవైపు ఆకర్షించబడుతున్నాడు. ఎందుకంటే ఇది ఏదో యాదృచ్ఛికం కాదు. ఇది ఏదో సంయోగం కాదు. ఇది విశ్వం ఒక ప్రత్యేక ప్రణాళిక. అది పనిచేస్తోంది. నీ విశ్వాసం నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. నీ సరైన నిర్ణయాలు నిన్ను ఈ స్థలంలో నిలబెట్టాయి. నువ్వు సహించినది, ప్రతి కష్టం, ప్రతి కన్నీళ్లు, ప్రతి త్యాగం అన్నీ లెక్కించబడ్డాయి. మరి ఇప్పుడు దాని బహుమతి నీ వద్దకు రాబోతోంది. కాని విను, ఒక మాట మరింత, భయపడకు. ఆ అవకాశం వచ్చినప్పుడు సందేహం చేయకు. ఆ సంతోషాన్ని తిరస్కరించకు. ఎందుకంటే అది కేవలం చాలా పెద్దగా అనిపించడం వల్ల. ఎందుకంటే ఇది మానవుల పని కాదు. ఇది ఆ ప్రత్యేక సందేశం పూర్తి కావడం ఏదో చాలా కాలం ముందు నీకు రాసబడింది. మరి ఇప్పుడు సరైన సమయంలో నీ ముందు వస్తోంది. ఇది ఏదో సాధారణ మార్పు కాదు. ఇది కేవలం ఒక దశ పైకి వెళ్లడం కాదు. ఇది విశ్వం నుంచి ఒక చాలా పెద్ద మార్పు. నీ ఉద్దేశ్యంలో ఒక చాలా పెద్ద దూకెత్తు, ఒక కొత్త డైమెన్షన్, నీ మార్గం విస్తరణ. నువ్వు నీ తలను ఎత్తు, నీ చీలముఖాన్ని నిటారుగా చెయ్యి, మరి విశ్వాసంతో ముందు చూడు. ఎందుకంటే ఏదో చాలా అద్భుతంగా జరగబోతోంది. ముందు అసాధ్యమనిపించినది ఇప్పుడు జరగబోతోంది. విశ్వాసంతో మాట్లాడు, కామెంట్లో రాయి, నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీ జీవితంపై ఈ ప్రకటన చెయ్యి. ఇది కేవలం ఒక లైన్ కాదు. ఇది ఆ మార్పు ప్రకటన. ఇది ఇప్పటికే మొదలైంది. ఇది ఒక సంకేతం. నీ ఆత్మ అది విన్నది. విశ్వం నీతో చెప్పినది. ప్రశ్న ఇది కాదు, ఈ సంతోషం రాబోతుందా? ప్రశ్న ఇది, నువ్వు దీన్ని పొందడానికి సిద్ధంగా ఉంటావా? ఎందుకంటే విశ్వం పని మొదలుపెట్టినప్పుడు అది లెక్కించలేనంత చేస్తుంది. దాన్ని ఖండించలేకపోతారు, మరి దాన్ని ఆపలేకపోతారు. మరి విను, ఒకవేళ మీరు యూనివర్సల్ ట్వీట్స్ ద్వారా విశ్వం సందేశాన్ని మీ జీవితంలో అనుభవిస్తారు, కాని విశ్వం శక్తిని మరింత బలపరచడానికి ఒక మార్గం, సూపర్ thanks ఇచ్చి మీరు నా పనిని ప్రశంసిస్తారు, మరి ఈ దైవిక ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లడంలో దోహదం చేస్తారు. మరి మీ ప్రతి దానం విశ్వం సందేశాన్ని మరింత మంది వరకు చేర్చడంలో సహాయం చేస్తుంది. మీ ప్రతి దోహదం కేవలం నాకు కాదు, కాని అందరికీ ప్రేరణాత్మకం.